ఒకవేళ దేవుడు ఆదామును తయారు చేయడం రోబోలాగా తయారు చేసిండు అనుకోండి, దేవుడు చెప్పిందే చేస్తాడు తప్ప తనంతట తానేమి చేయలేని వానిలాగా ఆదామును తయారు చేశాడు అనుకోండి, దేవుడు తన స్వరూపములో ఆదామును తయారు చేసినట్లయితుందా? లేదు. దేవుని ఆశ ఏంటి? తన స్వరూపంలో తన పోలికలో నరుణ్ణి చేయాలన్నది. తన స్వరూపంలో తన పోలికలో చేస్తే దేవునికి ఏముంది? ఏదైనా చేయగలిగిన అవకాశం, సామర్థ్యం ఉంది. సో ఆదాములో కూడా ఏముండాలి? ఏదైనా చేయగలిగిన సామర్థ్యం, అవకాశం ఉండాలి. కాబట్టి దేవుడు తన పోలికలో తన స్వరూపంలో చేయబడిన ఆదాముకు స్వచిత్తాన్ని ఇచ్చాడు, సొంత చిత్తాన్ని ఇచ్చాడు, ఏదైనా ఎన్నుకొని చేయగలిగిన సామర్థ్యాన్ని ఇచ్చాడు. అయితే దేవుడు చెప్పాడు, నువ్వు ఇది ఎన్నుకొని ఇది చేస్తే మాత్రం నిశ్చయంగా చస్తావు, ఈ పండు తిను దినమున నువ్వు నిశ్చయంగా అని చెప్పాడు. దేవుడు ఆదామును నియంత్రించలేదండి, ఆదామును దేవుడు కట్టేయలేదు, స్వేచ్ఛనిచ్చాడు. దాన్ని బట్టే పాపం వచ్చింది. ఆ స్వేచ్ఛ లేకపోతే పాపం ఉండకపోయేది. కానీ దేవుడు అనుకున్నది చేయగలగని వాడు అనేది నెరవేరేదా? లేదు. దేవునికి పరిమితి ఉన్నది అనేది ఉండేది. కాబట్టి దేవుడు ఆదాముకు స్వేచ్ఛనిచ్చాడు. స్వేచ్ఛను బట్టి పాపానికి కూడా అవకాశం. అయితే ఈ పాపం మీద మనిషి తనంతట తాను జయం సాధించలేడని దేవుడు ముందుగానే ఒక ఏర్పాటు చేశాడు. ఎందుకనంటే మనం నశించడం ఆయనకి ఇష్టం లేదు. ఆదాం పాపం చేశాడులే, వాని మానాన వాడు పోయి నరకంలో పోతాడు, వాని నరకంలో గాలనిస్తాను, వాని సంతానం అంతా నశించిపోని అనుకోలేదు దేవుడు. ఇదిగో ఆదామునందు దేవుడు ఏదైతే అనుమతించాడో దాన్ని అంతటిని రివర్స్ చేయడానికి కడపటి ఆదాముగా, దేవుని గొర్రె పిల్లగా సాక్షాత్తు దేవుడే ఈ లోకానికి నరావతారిగా దిగి వచ్చాడు. దేవుని దయాపూర్వక సంకల్పం ఇది, దేవుని జ్ఞానం ఇది, దేవుని ఆలోచన ఇది, దేవుడు ముందుగా చేసిన ఏర్పాటు ఇది.